శ్రీకృష్ణ అండి. శ్రీకృష్ణుని అవతరణములోని రెండవ భాగం గురించి తెలుసుకుందాము. చంద్రమణీదేవి ప్రసవ సమయంలో దగ్గరే ఉన్న ఆత్మీయ అనుంగు చెలికత్తె అయిన ధని పుట్టిన పురిటి బిడ్డ కనిపించకపోవడంతో ఒకింత గాబారపడింది. దొర్లుకుంటూ ఎలా వెళ్ళాడో పొయ్యిలోని బూడిద ఒళ్ళంతా అంటుకోవడంతో విభూతి అలదుకొన్న బాలశివుడిలా స్వామి దర్శనమిచ్చాడు. ఆ బాలుడి చక్కటి రూపురేఖలు ఆరవ నెల శిశువులాగా ఉన్న ఆ పరిణామం ఆమెను విభ్రమానికి గురిచేశాయి. తమ అనుపమానమైన మాధుర్య నైజంతో, నిష్కాపట్యంతో, అసాధారణ దైవభక్తి పారవశ్యంతో, సత్యనిష్టతో, అనన్య సామాన్య తపశ్శక్తితో అందరికీ పరమాశ్చర్య విభ్రమానందాలను కలిగించడానికి జన్మించిన దివ్య శిశువు కదా మరి సామాన్య శిశువా? మన్మథనాథ సంవత్సర పాల్గొన మాస శుక్లపక్ష ద్వితీయాతిథి ఆంగ్ల మాసం ప్రకారము పద్దెనిమిది వందల ముప్పై ఆరు ఫిబ్రవరి పదిహేడవ తేదీ సిద్ధార్థ యోగంతో కూడిన పూర్వాభాద్ర నక్షత్రంలో మంగళగ్రహాలు ఉచ్చస్థితిలో ఉండగా జన్మించిన బాలుడికి శంభుచంద్ర అని నామకరణం చేశారు. గయా విష్ణువు స్వప్నం వలన బాలుడిని గదాధరని, మరీ ముద్దుగా గదాయని పిలువసాగారు. ఇతడు అనేక మంది శిష్యులతో పరివేష్టితుడై ఒక దేవాలయంలో జీవిస్తాడు. ధర్మ సంస్థాపన గావిస్తాడు. నారాయణాంశ సంభూతుడై మహాత్మునిగా విరాజిల్లుతాడు అని ఆనాటి సుప్రసిద్ధ జ్యోతిష్యులు చెప్పిన వాక్కులు ఎంత అక్షర సత్యాలుగా భావిస్తున్నాయో యావత్ ప్రపంచము మహాచార్యానందాలతో తిలకిస్తున్నది. సర్వజనాకర్షక వంశీకరణ సంశక్తికి గురుత్వత్వానికి జేజేలు పలుకుతూ పలుకుతూనే ఉంటుంది. గురుదేవులు శ్రీరామకృష్ణులు జన్మించిన శ్రీ రెల్లుపాక తదితర గృహ సముదాయాన్ని చుట్టూ ఉన్న కొత్త స్థలాన్ని స్వాధీనం చేసుకోవడానికి స్వామి శారదానంద పంతొమ్మిది వందల పదిహేడులో చేసిన ప్రయత్నము తర్వాత బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వము బేలూరు మఠాధికారులైన స్వామీజీ ప్రయత్నంతో పంతొమ్మిది వందల నలభై ఏడులో ఇప్పుడు మనం చూస్తున్న స్థలమంతా స్వాధీనమైనది. ఇప్పుడు మనము కామర్పూకూర్లో చూస్తున్న గురుదేవుల ఆలయము పంతొమ్మిది వందల యాభై ఒకటిలో నిర్మించబడింది. యావత్ ప్రపంచము ఈ పావన దివ్యభూమిని అంతులేని భక్తి ప్రవత్తులతో దర్శించుకుంటున్నది. భగవద్గీతలో చెప్పినట్లు దన్ జన్మ కర్మ చ మే దివ్యం. ద్వాపరయుగంలోని ఆనాటి జగద్గురువైన శ్రీకృష్ణుడు, కలియుగంలోని ఈనాటి జగద్గురువైన శ్రీరామకృష్ణుల జన్మలు కర్మలు దివ్యమైనవి. ఆ దివ్య పురుషుల జీవితాలను తలచి మననం చేసుకున్న వారికి అంతఃకరణ శుద్ధిని ప్రసాదించి భగవత్తత్వాన్ని భాసింపజేసే మహానీయమైనవి, అత్యంత శక్తివంతమైనవి, పుణ్యకథ పుణ్యకరమైనవి అని అని భావము. శ్రీకృష్ణుని జన్మతరుణము ప్రకృతిలోని జీవుల స్పందనను అద్భుతంగా వర్ణించారు స్వామి శారదానంద. ఋతురాజైన వసంతుడు అరుదెంచాడు. వాతావరణములో ఆహ్లాదం నెలకొని సృష్టి యావత్తు నూతన జీవితంతో పులకించిపోతున్నది అని దీని యొక్క భావము.